రాజాసాబ్ ఎలాగైనా పోతేనే మంచిది, అందుకే అలా పోవాలనే రెబల్ స్టార్ ఆ మూవీ చేశాడన్నట్టే. ఎన్టీఆర్ కూడా తన సినిమా పోవాలనే వార్ టూ చేశాడా? ఇక్కడ కూడా అమాంతం పెరిగిన ఇమేజే కారణమా? బేసిక్గా ఒక హిట్ పడ్డాక జనాల అంచనాలు పెరిగిపోతాయి. సో వాటిని అందుకోవాలంటే అంతకు మించిన మూవీ చేయాలి. చెయ్యనప్పుడు ఆ సినిమాలు ఫెయిల్యూర్ ఫేస్ చేయాల్సిందే. ఇది వెరీ కామన్. కానీ అదేదో ఫ్లాప్ పడాలి అని పనిగట్టుకొని సో సో అనిపించిన మూవీ చేస్తే ఎలా ఉంటుంది? వింటానికి వింతగా ఉన్న ఇండస్ట్రీలో ఇలాంటి నమ్మకాలు, ఇలాంటి స్ట్రాటజీలు కూడా ఉంటాయనే చర్చ ఎప్పటి నుంచో ఉంది. అందులో భాగంగానే వార్ టూ మూవీని ఎన్టీఆర్ చేశాడా? కథ నచ్చకున్నా వీక్ స్క్రిప్ట్ అని తెలిసినా తను కావాలనే వార్ టూ మూవీ చేశాడా? ఈ వాదనలో బలమెంత? Take a look.
Man of masses N T R War two మూవీని ఫెయిల్యూర్ ఫేస్ చేయడానికి సిద్ధపడి చేశాడా? రెబల్ స్టార్ ప్రభాస్ లానే వరుస బ్లాక్ బస్టర్ల తర్వాత అంచనాలకు కళ్ళెం వేసేందుకు కావాలని ఎన్టీఆర్ కూడా ఫ్లాప్ కోరుకున్నాడా? ఈ డౌట్లకు సాలిడ్ రీజన్ ఉంది. ఎందుకంటే ప్రభాస్ కావాలని రాజాసాబ్, సాహో ఫెయిల్యూర్ అవుతాయని సినిమాలు చేశాడంటే నమ్మశక్యంగా లేదు. కానీ వార్ టూ ఎందుకు ఎన్టీఆర్ కమిట్ అయ్యాడనే విషయంలో ఉన్న డౌట్లు చూస్తుంటే కావాలనే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఆ మూవీలు చేశాడా అన్న డౌట్లు ఈ సెల్ఫ్ గోల్ థియరీ వల్ల కనిపిస్తున్నాయి. దాని ప్రకారం మొదటి డౌట్, ఎన్టీఆర్ ఏం బాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వాల్సిన అవసరం ఉన్న హీరో కాదు. ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా ఇమేజ్ వచ్చింది, గ్లోబల్గా గుర్తింపు దక్కింది. తర్వాత దేవరతో రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేశాడు. ఇక దేవర ఆరు వందల డెబ్బై కోట్ల కలెక్షన్స్లో మూడు వందల యాభై కోట్లు నార్త్ ఇండియా నుంచి వచ్చాయి. అంటే అక్కడ తనకి భారీగా మాస్ ఫాలోయింగ్ పెరిగింది. ఇలా చూస్తే కొత్తగా హిందీ సినిమా చేసి అక్కడి జనాలకు దగ్గరవ్వాల్సిన అవసరం లేదు. అయినా వార్ టూలో సెకండ్ హీరోగా కనిపించాడు ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానం కావాలి. అంతేకాదు, ఎన్టీఆర్ని ఇండస్ట్రీలో విశ్వముదురు అంటారు. స్టోరీ సెలెక్షన్లో ప్రతి దాంట్లో మంచి టేస్టుతో పాటు సాలిడ్ కమాండ్ ఉన్న స్టార్. అలాంటి తను వార్ టూ లాంటి వీక్ కంటెంట్ని ఎందుకు ఒప్పుకున్నాడు? అయితే దానికి ఆదిత్య చోప్రా లాంటి బాలీవుడ్ నెంబర్ వన్ నిర్మాత మీదున్న గౌరవమే కారణమన్నారు. అది కొంతవరకు నిజమైనా మరి సినిమా చూశాక దర్శక రచయితల లోపాలు క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. ఆ మాత్రానికే తన వరుస విజయాలతో ఎక్స్పెక్టేషన్స్ పెరిగితే వాటిని అందుకునే కంటెంట్ దొరక్కపోతే పెరిగిన మార్కెట్ పడిపోతుందని ఇలా హీరోలు చేస్తారనే వాదన నమ్మొచ్చు. ఎందుకంటే వార్ టూ ఫెయిల్యూర్ని నిజంగా ఎన్టీఆర్ కోరుకుని ఉంటే తనకు పాన్ ఇండియా లెవెల్లో వరుసగా మూడు హిట్టు పడ్ల రికార్డును మిస్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే మిస్ అయింది. కాబట్టి సెన్సేషనల్ హిట్ల తర్వాత ఆడియన్స్ అంచనాలకు కళ్ళెం వేసేందుకు ఎన్టీఆర్, ప్రభాస్ లేదంటే మరో హీరో ఇలా కావాలని వీక్ కథలు చేసి యావరేజ్ బిలో యావరేజ్ రిజల్ట్ రావాలని కోరుకుంటారనేది వాస్తవ దూరంగా ఉంది. సెల్ఫ్ గోల్ థియరీ మరీ శాడిస్టిక్గా అనిపించేలా ఉంది. కానీ ఇండస్ట్రీలో ఓ రేంజ్ స్టార్కి దూసుకెళ్తున్న టైంలో ఇలా పంచిపడితే దిష్టిపోవాలని చేసిన ప్రయత్నం అంటూ పెరిగే ప్రచారం మాత్రం కంటిన్యూ అవుతూనే ఉంది. ఎన్టీఆర్ వార్ టూ చేసింది అందుకేనా? తనకి కొత్తగా మార్కెట్ అవసరం లేదు అక్కడ, కానీ చిన్న బ్రేక్ పడాలి, లేదంటే అంచనాలు అందుకోవటం కష్టం. ఇదో ట్రెండ్ నడుస్తుంది. రాజమౌళిని చూడండి, ఫెయిల్యూర్ లేదు, అందుకే అంచనాలు అందుకోవడానికి ఎక్కడి నుంచి ఇంకెక్కడికి. సరే, తనంటే మేకర్, వీళ్ళు యాక్టర్స్ మాత్రమే, వీళ్ళ చేతిలో ఏముంది కాబట్టి ఇలా.